అందరికీ నమస్కారం. మాట్లాడుతుంది chandu kilambi. అయితే ఈరోజు ఏకాదశి. నేడు ఇలా చేస్తే మీకు సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. నేడు ఏకాదశి కావడంతో ఈరోజు పవిత్ర దినాన్ని కొన్ని పరిహారాలు పాటిస్తే సకల సౌభాగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు పొందుతారని పండితులు సూచిస్తున్నారు. నేడు ఉపవాసం ఉండాలి. దేవుడి స్మరణలో కాలం గడపాలి. వీలైతే నది స్నానం, లేకపోతే నదీ జలం కలిగిన నీటితో స్నానం ఆచరించాలి. ఆవు నేతితో దీపం పెట్టి లక్ష్మీదేవిని పూజించాలి. వైష్ణవానికి వెళ్ళి మరుసటి రోజు ద్వాదశి తిథిన దీక్షను విరమించాలి. ఫలితంగా విష్ణుమూర్తి లక్ష్మీదేవిల కటాక్షం మీకు సిద్ధిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.
Thank you for watching Chandu Kilambi's. Like, share, subscribe.